అందరికీ నమస్కారం. ఈరోజు టమాటా పచ్చడి ఏ విధానం చేయాలో చూపిస్తా. టమాటాలు కోసి ఉడకబెట్టినాము. ఉడకబెట్టి బాగా ఉడకబెట్టిన తర్వాత ఇంత చింతపండు, ఇక పసుపు, ఉప్పు వేసినాము. ఇక మిక్సీకి పట్టిన, ఉడికినాక మిక్సీకి పట్టిన తర్వాత తాలింపు వేసిన. ఒక స్పూను ఇక్కడ చూపించము, చూపి ఒక స్పూను జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఇక ఇక పచ్చిది కలేమాకు వేయాలి, మిరపకాయలు వేసినాము. ఇప్పుడు ఇక సరిపడినంత ఇక కారం పొడి, ఇక ఆవాల పొడి, జీలకర్ర కొద్దిగా వేయించి కొన్ని మెంతాలు వేయించినాం. సరిపడినంత వేసుకోవాలి. ఇక అల్లం వెల్లిపాయ కలుపుకోవాలి బాగా. టమాటాలు పొడవుగా పో కోస్తే తొందరగా ఉడుకు ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు చల్లగా అయింది నూనె,
Minkä lista?
చల్లగా అయింది. శనగపప్పు, కలేమాకు వేసినాము. నూనె ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఈ నూనె గుంజుకుంటుంది మళ్ళా. నూనె వేసిన తర్వాత ఇక ఉప్పు మిక్సీలో వేసినప్పుడే వేసిన. ఎల్లిపాయలు ఇట్లా ఎల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది.
వేడి వేడి అన్నంలకు ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత ఉంటుంది, సూపర్ అనిపిస్తుంది. మనం అర్జెంటు కూర చేయకున్నా కూడా ఇది చట్నీ వేసుకొని తినుకోవచ్చు. వేడి వేడి అన్నంలకు సూపర్ ఉంటుంది. రొట్టెలకు కూడా, చపాతీకి అయితే చపాతీకి, జొన్న రొట్టెకు సూపర్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మా టమాటా పచ్చడి ఏ విధంగా ఉందో, ఎలా పెట్టాలనో నాకు మళ్ళీ కామెంట్ కూడా పెట్టండి, నేను మళ్ళీ మీకు చెప్తాను. చూడండి టమాటా పచ్చడి ఎంత సూపర్ అయ్యిందో. ఇక చూడండి ఎంత సూపర్ అయ్యింది టమాటా పచ్చడి. ఉప్పు మిక్సీలో పట్టినప్పుడే, ఈ మిక్సీలో పట్టినప్పుడే ఉప్పు వేసిన, ఎందుకంటే తొందరగా మెదుగుతుందని దొడ్డు ఉప్పు వేసినాను. సూపర్ వేడి వేడి అన్నంలో సూపర్ అంటే సూపరు. వీడియోని అయితే తప్పకుండా చూడండి, సూపర్ అంటే ఉన్నది. బాగా ఇట్లా కలుపుకుంటే జర కొద్దిసేపు ఎక్కువ కలపాలి, ఎందుకంటే కలవదు తొందరగా. కలిసి కదా చూడడానికి నూనె మస్తు అనిపించింది కదా ఫస్ట్ పోయాంగానే. చూడండి ఫ్రెండ్స్, ఇక చూడు చింతపండు వేసుకోవాలి తప్పకుండా. చింతపండు కొద్దిగా వేసుకుంటేనే టమాటా టేస్ట్ వస్తుంది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టమాటా పచ్చడి ఏ విధంగా ఉందో చూడండి. బాయ్ మరి.